చూడండి, ట్రాన్స్ఫార్మర్లు అనేవి మెయిన్గా ఉపయోగించుకుంటూ ఉంటాం. సబ్స్టేషన్లో ట్రాన్స్ఫార్మర్ అనేది మెయిన్గా ఉపయోగించుకుంటూ ఉంటాం. అది ఎందుకోసం ఉపయోగిస్తారు ట్రాన్స్ఫార్మర్ అని చెప్పాను. ఆ ట్రాన్స్ఫార్మర్ అనేది మనం ఉన్న వోల్టేజ్ని పెంచడం కోసం కానీ లేదా తగ్గించడం కోసం కానీ ఉపయోగిస్తారు, అవునా కాదా? అదే జనరేటర్ ఎందుకు ఉపయోగిస్తారు? విద్యుత్తుని ఉత్పత్తి చేయడం కోసం ఉపయోగిస్తారు. మోటార్ని వాటర్ని లాగడం కోసం ఏదైనా ఉపయోగిస్తూ ఉంటారు, అవునా కాదా? ఇవన్నీ కూడా ఏంటండి, మిషన్ లాంటివి రన్ అవడం కోసం ఉపయోగిస్తారు. ఇప్పుడు మనకి సబ్ స్టేషన్ అంటే మెయిన్గా చెప్పుకోదగ్గది ఏంటంటే ట్రాన్స్ఫార్మర్. ఓకే, ట్రాన్స్ఫార్మర్. ఈ సబ్ స్టేషన్లు ముఖ్యంగా 4 రకాలైన సబ్ స్టేషన్లు ఉన్నాయండి. అది ఫస్ట్ వన్ ఏంటంటే indoor substation. Very good, indoor substation. రెండోది అవుట్డోర్ సబ్స్టేషన్. మూడోది పోల్ మౌంటెడ్ సబ్స్టేషన్. నాలుగోది plinth mounted substation. Okay, indoor substation మనం చెప్పాను. ఇండోర్ సబ్స్టేషన్ అంటే ఏంటంటే ముఖ్యంగా చెప్పుకోదగ్గది ఏంటంటే మనం చూడండి, మనకి ఊళ్ళల్లో ఉంటాయి చూసారా, మనకి డిస్ట్రిబ్యూషన్ కోసం ఉపయోగిస్తారు. అంటే ఇందా చెప్పాను ట్రాన్స్మిషన్ లైన్లో, అవునా కదా? ఏంటి ఆ డిస్ట్రిబ్యూషన్కి ఉపయోగించేది? 33 kV by 11 kV substation, తర్వాత 11 kV by 440 volts ఉన్న సబ్స్టేషన్ ఉంటాయి చూసారా. అవి ఏంటంటే డిస్ట్రిబ్యూషన్ కోసం ఉపయోగించేది. ఊరికి దగ్గరలో ఉండి మనం వాడుకోవడానికి వీలుగా ఉండే సబ్స్టేషన్లు అన్నీ కూడా ఇండోర్ సబ్స్టేషన్ కిందకే వస్తాయండి. ఓకేనా? రెండోది అవుట్డోర్ సబ్స్టేషన్. అవుట్డోర్ సబ్స్టేషన్ అంటే ఇందా చెప్పాను, మనం ట్రాన్స్మిషన్ లైన్ కోసం మాత్రమే ఉపయోగిస్తారు. అంటే అవి ఆ సబ్స్టేషన్లు మనకు ఊళ్ళలో ఉండవు, ఎక్కడో అడవుల్లోనో ఎక్కడో ఉన్నట్టు ఉంటాయి, పొలాల్లోనో మధ్యలోనో ఉన్నట్టు ఉంటాయి. ఏ అయ్యి ఆ జనరేటింగ్ స్టేషన్ కాడి నుంచి పక్క తర్వాత 11 kV by 33 kV substation, 33 kV by 66 kV substation, 66 kV by 132 kV substation, మళ్ళీ కిందకే 132 by 66, 66 by 33 kV. ఇవన్నీ కూడా మనకి ఎక్కడన్నా కనపడతాయి సబ్స్టేషన్లు, ఊళ్ళ మధ్యలో కానీ ఎక్కడన్నా. అంటే వేరే చోట్ల పొలాల్లోనూ వాటిలోనూ అడవిలో ఉన్నట్టు ఉంటాయి సబ్స్టేషన్లు. వాటిలో ఎక్కువగా ఎక్కడ ఉపయోగిస్తారంటే మనకి ట్రాన్స్మిషన్ లైన్ కోసం మాత్రమే ఉపయోగిస్తారు. అక్కడి నుంచి దాని నుంచి మనం లైన్ తీసుకుని వాడుకుంటాం. ఎక్కడన్నా ఉంటుందా? ఉండదు. ఎక్కడ ఉంటుంది? 33 kV by 11 kV substation నుంచి వాడుకుంటాం.
డిస్ట్రిబ్యూషన్ కోసం ఏదైతే ఉపయోగిస్తారో ఆ సబ్స్టేషన్లు అన్నీ ఇండోరు. ఆ వాడవని ఏముంటాయో ట్రాన్స్మిషన్ లైన్లు అన్నీ కూడా అవుట్డోర్ సబ్స్టేషన్ కిందకి వస్తాయండి. తర్వాత మూడోది ఏంటంటే పోల్ మౌంటెడ్ సబ్స్టేషన్. అంటే ఇది వరకటి రోజుల్లో మనకి ఒక రెండు పోల్స్ ఇలా ఉండి, ఈ మధ్యలో ఈ రెండు పోల్స్ ఇలా ఉండి, ఇక్కడ ఒక ట్రాన్స్ఫార్మర్ ఉండి, ఇక్కడ పిన్ ఇన్సులేటర్స్ మూడు నాలుగు ఉన్నట్టుండి, ఈ వైర్లు ఇక్కడికి ఉండి కనెక్షన్ బయట నుంచి వచ్చే ఈ మూడు ఉంటాయి చూసారా? విలేజ్ల్లో ఉండే ఇది వరకటి రోజుల్లో, అవునా కదా? దీన్ని పోల్ మౌంటెడ్ సబ్ స్టేషన్ అంటారు. ఇక్కడ నుంచి మనకి చూడండి, ఒక రాడ్ టైప్లో ఉన్నట్టు ఉంటుంది, అవునా కదా? ఏమంటారు దాన్ని? ఏబి అంటారా? ఓకే. ఇది ఏం చేస్తారో మనకి సప్లైని మార్చడం కోసం ఉపయోగిస్తారండి. ఓకే, ఈ లైన్ నుంచి ఈ లైన్కి, ఈ లైన్ నుంచి ఈ లైన్కి మార్చడం కోసం ఉపయోగిస్తారు. ఇది ఎక్కువగా 11 kV by 440 volt sub స్టేషన్నే ఉంటాయి, పోల్ మౌంటెడ్ సబ్ స్టేషన్. ఇది వరకటి రోజుల్లో ఎక్కువ ఉండేవి, ఓకేనా? ఇప్పుడేమో తక్కువ అయిపోయింది, ఎక్కడో కానీ రేరుగా కానీ ఉండట్లేదు, అవునా? దీన్ని పోల్ మౌంటెడ్ సబ్ స్టేషన్ అంటారు. ఓకే, దీని నాలుగోది ఏంటంటే plinth mounted substation. Plinth mounted substation అంటే చూడండి, ఒక స్తంభం ఉంటుంది, దీని పక్కనే ఒక పెద్ద దిమ్మ కట్టి ఒక ట్రాన్స్ఫార్మర్ దీని మీద పెట్టి 3 phase 4 wire system. ఇది కూడా మనకి ఈ సిస్టమ్ లాగానే, కాకపోతే ఇది వాడటం మానేసి ఇప్పుడు ఇది వాడుతున్నారు. ఇప్పుడు ఎక్కువగా ఇది వాడుతున్నారు. దీన్ని ప్లింత్ మౌంటెడ్ సబ్స్టేషన్ అంటారు. ఏం చేస్తారు, 3 phase 11 kV లోపలికి వస్తుంది, అవుట్ గోయింగ్ 440 వోల్ట్స్ అనేది బయటకు వెళ్తుంది అనమాట. ఓకే, ఇది ఈ ట్రాన్స్ఫార్మర్ అయితే ప్లింత్ మౌంటెడ్ సబ్స్టేషన్ అని చెప్పి అంటారండి. ఓకే, ఇవి సబ్స్టేషన్లు. తర్వాత మనం ఎక్కువగా సర్క్యూట్ బ్రేకర్లు అనేవి మనకి చూడండి, ఎంసీబీ అని ఉంటుంది, ఈఎల్సిబి అవి ఉంటాయి. తర్వాత ఎక్కువగా ఉపయోగించే మనకి ఓసిబి అని ఉంటుంది, oil circuit breaker. Oil circuit breaker అంటే చూడండి, ఒక సెట్టింగ్ ఉండి ఇలాగా దీని నిండా ఆయిల్ నింపబడి ఉంటుంది. ఈ కాంటాక్ట్లు అనేవి ఇక్కడ ఈ ఆయిల్లోనే సెట్ అయ్యి ఉంటాయి అన్నమాట. ఓకేనా? ఈ ఆయిల్లో సెట్ అయ్యి ఉంటాయి. ఏమవుతుంది, ఇక్కడ కాంటాక్ట్ తప్పించినప్పుడు అంటే మనకి సబ్ స్టేషన్లోను వాటిలోను ఎక్కువగా ఎలా ఉంటుందన్నమాట, ఎక్కువ సప్లై అని ఉంటుంది, బల్క్ సప్లై ఉంటుంది కదా, 11 kV అలా ఉంటాయి కదా. అవి ఏం చేస్తుంది మనకి ఏదైనా కాంటాక్ట్ అనేది తప్పినప్పుడు మనకి ఇక్కడ ఈ ఒక నీలి మంటలాగా వచ్చేసి అంటుకుపోయి అది కనెక్షన్ అయిపోతుంది అనమాట. అది అలా కాకుండా మధ్యలో ఏం చేస్తారు, ఇది ఇన్సులేషన్ ఆయిల్ లాగా ఈ మధ్యలో సెట్ చేసి మనకి ఈ కాంటాక్ట్స్ అనేవి ఇందులో పెడతారు. ఆ మంటలు అవి వచ్చి అంటుకుపోకుండా ఇది అవ్వకుండా ఇది సెట్టింగ్ ఉపయోగపడుతుంది. ఆయిల్ సర్క్యూట్ బ్రేకర్ అంటారు దీన్ని. ఓకే, తర్వాత రెండోది ఏంటంటే ABC, air break circuit breaker. ఓకేనా? ఎయిర్ బ్రేక్ సర్క్యూట్ బ్రేకర్ అంటే మనం చూడండి, కాంటాక్ట్ పాయింట్స్ ఉంటాయి ఒకటి, స్తంభాల పైనే కాంటాక్ట్స్ ఉంటాయి, స్తంభాలు ఉంటాయి చూసారా సబ్ స్టేషన్లోను వాటిలోను. మనకి ఆ కాంటాక్ట్లు ఇలా ఉన్నాయి, ఒక దాని నుంచి ఇలా తప్పుకుని ఇంకో దానికి కనెక్ట్ అవుతుంటాయి, అవునా? ఈ కాంటాక్ట్ ఇది కనెక్షన్ అనేది తప్పించినప్పుడు దీని మీదకి వెళ్ళినప్పుడు ఇది అవుతుందని చెప్పి మనకి ఎయిర్ బ్రేక్ మధ్యలో ఎయిర్ అనేది కంప్రెస్డ్ ఎయిర్ అనేది సెట్ అయ్యి ఉండి అది అక్కడ కాంటాక్ట్ల మధ్యలో ప్రాబ్లం రాకుండా ఉంటుంది. ఎయిర్ బ్రేక్ సర్క్యూట్ బ్రేకర్ అంటారు. ఓకేనా? తర్వాత ACB, air blast circuit breaker. ఇది కూడా మనకి కాంటాక్ట్లు గాల్లోనే కలుస్తూ ఉంటాయి, గాల్లోనే కలుస్తుంటాయి. కానీ మనకి అది కలిసినప్పుడు విడిపోయినప్పుడు ఏమవుతుందంటే కొంచెం బ్లాస్టింగ్ శబ్దాల్లాగా గట్టి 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 గట్టిగా శబ్దాలు వస్తుంటాయి అన్నమాట. అందుకోసం దీన్ని ఏమంటారు, ఈ సర్క్యూట్ బ్రేకర్ని ఏమంటారంటే ఎయిర్ బ్లాస్ట్ సర్క్యూట్ బ్రేకర్ అని చెప్పి అంటారండి. ఓకేనా? అంతే. Okay, indoor, outdoor, pole mounted, plinth mounted substation అని ఉన్నాయి. ఇందులో అక్కడ సబ్స్టేషన్లోను వాటిలోను వాడే ఏంటంటే OCB oil circuit breaker, ABC అంటే air break circuit breaker, ACB అంటే ఎయిర్ బ్లాస్ట్ సర్క్యూట్ బ్రేకర్ అని చెప్పి. ఓకే, ఇవన్నీ సెట్ అయ్యి ఉంటాయి. ఓకే.